Hey magician, welcome to our self love day 7 challenge. Congratulations, మీరు ఈ రోజుతో 1 వీక్ అనేది కంప్లీట్ చేసుకోబోతున్నారు మీ యొక్క self love challenge లో. How is it, ఎలా అనిపిస్తుంది ఛాలెంజ్ మనం ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు? దయచేసి చాట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. అండ్ అదే విధంగా ఎవరైనా ఈ యొక్క వీడియోని డైరెక్ట్ గా మీరు 7th day challenge లో కనుక వీడియోని చూస్తున్నట్టయితే టోటల్ గా 6 day challenge complete అయిన తర్వాతనే డే 7 ని ప్రాక్టీస్ అనేది చేయండి. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం ఈ self love challenge లో డే 7 లో ఉన్నాం. నిన్నటి వరకు మనం ఫర్గివ్ చేసాం, మనలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ ని హీల్ చేయడం జరిగింది. ఈ రోజు వచ్చేసి most most important and just simple technique, just మీరు 10 minutes లో ప్రాక్టీస్ చేయగలుగుతారు. కానీ దీని ఇంపాక్ట్ అనేది మీలో ఒక స్ట్రెంగ్త్ ని బిల్డ్ చేయడానికి మీకు హెల్ప్ చేస్తుంది. మరి మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు ఈ టెక్నిక్ ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి? మరి ఈ టెక్నిక్ లో మీరు ఏమేం ప్రాక్టీస్ చేయాలి అని కనుక చూసినట్టయితే నెంబర్ 1 రూల్ వచ్చేసి 7th day రోజు మన యొక్క self love ఇంప్రూవ్ లో చూసినట్టయితే మనం ఏవైతే మనలో మనకున్న నెగిటివ్ ఎనర్జీస్ ని బ్రేక్ చేసే పాజిటివ్ థింగ్స్ కావచ్చు. మీ యొక్క కాంప్లిమెంటేషన్ అంటే ఏంటి, మీరు ఏ విషయంలో హై ఫ్రీక్వెన్సీలో ఉంటున్నారు, మిమ్మల్ని మోటివేట్ చేసే మీ యొక్క ఏవైతే స్కిల్స్ ఉన్నాయో, మీ యొక్క స్ట్రెంగ్త్ ఏంటిదో అట్లీస్ట్ 21 థింగ్స్ ని నోట్ చేయాలి. అట్లీస్ట్ ఏంటంటే ఓన్లీ సింగిల్ గా లైన్ లో కాకుండా 2 లైన్స్ రూపంలో నోట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చాలా యాక్టివ్ గా ఉంటాను. ఫర్ ఎగ్జాంపుల్ అది కనుక మీ గోల్ అయినట్టయితే నేను యాక్టివ్గా ఉంటాను, సింపుల్ గా 1 లైన్ లో నేను యాక్టివ్గా ఉంటాను, నేను మోటివేషన్ గా ఉంటాను, నేను టైంకి నిద్రలేస్తాను. ఓకే, అవి కూడా గుడ్ కాంప్లిమెంట్సే, కానీ అలా చిన్నగా కాకుండా డీటెయిల్ గా నోట్ చేయండి మీ గురించి. ఎస్, నేను ప్రతిరోజు మార్నింగ్ నిద్రలేవడం నాకు చాలా ఇష్టం, నేను ఈజీగా మార్నింగ్ నిద్రలేవగలుగుతున్నాను. ఎవరైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు హెల్ప్ చేయగలుగుతాను, అది మీ స్ట్రెంగ్త్ కావచ్చు. మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, అది మీ స్ట్రెంగ్త్ కావచ్చు. మీకోసం మీరు ఏవైతే మీలో మీకు నచ్చే 21 పాజిటివ్ థింగ్స్ ఏంటి, సింపుల్ గా చెప్పాలంటే అలా మీలో మీకు నచ్చే 21 పాజిటివ్ థింగ్స్ ఏంటి వాటిని నోట్ చేయండి. ఎలా నోట్ చేస్తారు? ప్రతి ఒక్కదాన్ని పాజిటివ్ గా నోట్ చేస్తూ అండ్ డీటెయిల్ గా రాస్తూ నోట్ చేయాలి. డైరెక్ట్ బయటికి చెప్పాల్సిన అవసరం లేదు, వేరే వాళ్ళకి ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. జస్ట్ ప్రాసెస్ లో భాగంగా నోట్ చేయండి అండ్ ఇంప్లిమెంటేషన్ చేయండి. మరి ఎలా ప్రాక్టీస్ చేయాలి? ఒక ప్లేస్ లో కంఫర్టబుల్ గా కూర్చొని మీలో మీకు నచ్చే పాజిటివ్ థింగ్స్ ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వేరే పర్సన్ గురించి చెప్తారు కదా, వేరే పర్సన్ లో అతనిలో ఈ స్కిల్స్ బాగుంటాయి, అతనిలో ఈ యొక్క లక్షణాలు బాగున్నాయని మనం చాలాసార్లు చెప్తూ ఉంటాం. వేరే వాళ్ళ గుడ్ థింగ్స్ చెప్తూ ఉంటాం, వాళ్ళ డ్రెస్సింగ్ బాగుంది, వాళ్ళు నీట్గా రెడీ అవుతారు, అలా ఏదైనా కావచ్చు. వేరే వాళ్ళ గురించి మనం చెప్తామే కాంప్లిమెంట్స్, చాలా సార్లు మనం అది చాలా హార్డ్ వర్క్ గా ఫీల్ అవుతుంది. ఎందుకోసం అంటే మనతో మనం కనెక్ట్ కానంత వరకు. ఎస్, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, వీడియో చూస్తున్నారా మిమ్మల్ని అడుగుతున్నాను, మీతో మీరు మీలో మీకు 21 పాజిటివ్ థింగ్స్ గురించి ఆలోచించేసి సార్ వీడియోని పాజ్ చేయండి, మధ్యలో పాజ్ చేసి ఆలోచించండి మీలో మీకు నచ్చే 21 పాజిటివ్ థింగ్స్ ఏంటి.
మీలో మీకు నచ్చే పాజిటివ్ థింగ్స్ ఏంటి? ఎస్, మీలో ఉన్న స్ట్రెంగ్త్ ఏంటి? ఎగ్జాంపుల్ నేను చెప్తాను. నేను జీరో నుంచి స్టార్ట్ చేసిన మళ్ళీ నా లైఫ్ నేను రీస్టార్ట్ చేసుకోవడానికి కావాల్సినంత కేపబిలిటీ అండ్ మైండ్ సెట్ నేను బిల్డప్ చేసుకోగలిగాను. నా యొక్క మైండ్ నేను బిల్డ్ చేసుకోగలిగాను. ఏ సిచ్యువేషన్లో అయినా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి ఈజీగా బయటికి వచ్చేలా ఎలా స్కెచ్ మనం ఎలా మనకంటూ మన ప్లానింగ్ అనేది సెట్ చేసుకోవాల విషయాల్లో నేను క్లారిటీగా ఉన్నాను. నా వాల్యూస్ ని నేను నా ఫ్యామిలీ కోసం ప్రతి ఒక్క విషయంలో ఏదైతే ఫ్యామిలీకి మనం ఏదైతే అటాచ్మెంట్గా ఉండాలో దానికోసం 100% వర్క్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. నన్ను ఎవరైతే ట్రస్ట్ చేస్తున్నారో, మేబీ మీ యూట్యూబ్లో కావచ్చు అండ్ నాకు కమ్యూనిటీలో కావచ్చు, వాళ్ళు ఏదైతే మనీ ఇన్వెస్ట్మెంట్ పెట్టి నేర్చుకుంటున్నారో సబ్జెక్టు, దానికి 10x ఇవ్వడానికి ప్రతిరోజు కొత్తగా నేర్చుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. అండ్ ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ప్రతిరోజు నేను పాజిటివ్గా అఫర్మేషన్ రీచ్ చేయడం అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు నాకు నా విజన్ బోర్డ్ చూస్తూ నా విజువలైజేషన్, నా గోల్స్ని అట్రాక్ట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. ఇలా మీ లైఫ్లో మీకు ఇంకా చాలా ఉండొచ్చు. అట్లీస్ట్ 21 అయినా నోట్ చేయండి. మరి నోట్ చేయడానికి చేయవలసిందల్లా ఒక నార్మల్ మీ నోట్స్లో ఏదైతే ఈ 7 డేస్ నుంచి ఫాలో అవుతున్నారో అలాంటి ఒక నోట్స్లో తీసుకొని మీ గోల్స్, అనుకున్న గోల్స్ ఏంటి, మీరు ఏదైతే అచీవ్ చేయగలుగుతున్నారో, మీలో మీకు నచ్చే పాజిటివ్ ఎమోషన్స్ ఏంటి, మీరు ఎవరైతే వేరే వాళ్ళ పాజిటివ్ ఎమోషన్స్ అబ్జర్వ్ చేస్తారో అలా మీతో మీరు కనెక్ట్ అవుతూ ఆలోచించండి. ఎస్, నాలో నాకు నచ్చే స్ట్రెంగ్త్ ఏంటి, నాలో నాకు మీరు బెస్ట్ కుకింగ్ ఫుడ్ చేయొచ్చు, లేదా మీరు నీట్గా రెడీ కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. మీలో మీకు నచ్చే 21 థింగ్స్ని నోట్ చేయండి. అలా మనం నోట్ చేయడం ద్వారా సబ్ కాన్షియస్ మైండ్లో మీలో మీకు నచ్చే 21 థింగ్స్ని మీరు చూడగలిగినప్పుడు ఆ స్ట్రెంగ్త్తో మీరు ఏదైనా సాధించగలుగుతారు. ఆ స్ట్రెంగ్త్ అనేది మీ self love ని ఇంప్రూవ్ చేస్తుంది, మీ పైన మీకు అట్రాక్షన్ ని ఇంప్రూవ్ చేస్తుంది, మీ పైన మీకు కేపబిలిటీస్ ని బిల్డ్ చేస్తుంది, మీ పైన మీకు ఎనర్జీని బిల్డ్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఛాలెంజ్ లో భాగంగా ప్రతిరోజు మీ ఎనర్జీలో భాగంగా ఎక్కడ ఫోకస్ చేయాలన్న విషయాలపైన మీలో ఉన్న స్ట్రెంగ్త్ ఏంటి, మీలో మీకు నచ్చే పాజిటివ్ ఏంటి, మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని, మీ యొక్క ఎనర్జీని బూస్ట్ చేసే మీలో మీకు నచ్చే స్ట్రెంగ్త్ ఏంటి అనే విషయాలు ఫోకస్ చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఫస్ట్. సెకండ్ వచ్చేసి వాటిని నోట్ చేయాలి. నోట్స్ అనేది చేసిన తర్వాత అట్లీస్ట్ ఎలా రాయాలి, 2 లైన్స్ రూపంలో రాయాలి. సింపుల్ గా నా మోటివేషన్ అంటే నాకు చాలా ఇష్టం కాదు. ఎస్, నేను ఏ పరిస్థితుల్లో ఉన్నా ఎలా ఉన్నా నేను మోటివేషన్ గా ఉండగలుగుతాను. ఏ సిచ్యువేషన్ లో అయినా నేను నా కస్టమర్ యొక్క ప్రాబ్లమ్స్ ని అట్రాక్ట్ చేసుకొని అలా ప్రాబ్లమ్స్ ని హీల్ చేయడానికి హెల్ప్ చేయగలుగుతాను. అలా మీ లైఫ్ లో మీరు ఏదైనా కావచ్చండి, ప్రతి ఒక్కదాన్ని నోట్ చేస్తూ మీ కంపల్సరీ నోట్స్ లో నోట్ చేయండి. Number 1 rule. Number 2 వచ్చేసి దీన్ని ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరికి చూపించాల్సిన అవసరం లేదు. మరి మీ లైఫ్ లో self love ఇంప్రూవ్మెంట్ కోసం మీతో మీరు కనెక్ట్ అవుతున్నప్పుడు మీరు ఎలా అనిపిస్తుందో చాట్ బాక్స్ లో టైప్ చేయండి. ఇన్ కేస్ మీరు కనుక ఈ self love challenge ని రైట్ వేలో ప్రాక్టీస్ చేస్తూ అండ్ ఇంప్లిమెంటేషన్ చేస్తూ మీరు అనుకున్న విధంగా మీ ఫోకస్ పెంచేలా మీ ఎనర్జీని హైలోకి తీసుకొచ్చుకోవడానికి ఈ యొక్క self love challenge తో పాటు మనం ఓపెన్ అప్ గురించి ప్రాక్టీస్ అనేది చేయడం జరుగుతుంది. అలా ప్రాక్టీస్ చేయడానికి ఎలా ప్రాక్టీస్ చేయాలి ఏంటి అనే విషయాల గురించి మనం టోటల్ గా ఓపెన్ అప్ కమ్యూనిటీలో నేర్చుకోవడం జరుగుతుంది. ఇన్ కేస్ మీరు కనుక ఇంప్లిమెంటేషన్ చేయడానికి అండ్ ప్రాక్టీస్ చేయడానికి మీ యొక్క ఓపెన్ అప్ ద్వారా మీ లైఫ్ లో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ ని హీల్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. అండ్ అదే విధంగా ప్రతిరోజు ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఫోకస్ చేస్తూ మీరు అనుకున్న గోల్స్ ని హీల్ చేసుకోవడానికి, ఆ గోల్స్ లో ఎదురవుతున్న బ్లాకేజెస్ ని హీల్ చేసుకోవడానికి నెంబర్ 1 self love. కాబట్టి ఈ self love challenge ని రెగ్యులర్ గా ఫాలో అవుతూ ఇంప్లిమెంటేషన్ చేయండి. మేబీ మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్స్ కావచ్చు, మీ యొక్క లవ్డ్ వన్స్ కావచ్చు, వాళ్ళు కూడా మీ లైఫ్ లో మీరు ఎవరినైతే వెల్ విష్ కోరుకుంటారో వాళ్ళ లైఫ్ లో కూడా ఇంప్రూవ్ కావాలని ఎస్ అలాంటి పర్సన్స్ కి షేర్ చేయండి. మీరు ఇద్దరు కలిసి ప్రాక్టీస్ చేయండి, అకౌంటబిలిటీ పార్ట్నర్ గా ఉంటూ ప్రాక్టీస్ చేయండి, ఇంకా బూస్ట్ గా మీరు రిజల్ట్ తీసుకురాగలుగుతారు. అండ్ ఈ రోజు వరకు ఏదైతే మీరు ఈ 7 days లో ప్రాక్టీస్ చేశారో ఈ కింద మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కదాన్ని మళ్ళొకసారి క్రాస్ చెక్ చేయండి, ప్రాక్టీస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. అండ్ అదే విధంగా ఈ self love challenge వల్ల మీరు ఈ రోజు వరకు 7 days లో ఏం ఇంప్రూవ్ చేశారు, ఎక్కడ ఫోకస్ చేశారు, ఎక్కడ మీ self love ఇంప్రూవ్ చేసుకోవడానికి మీరు ఎనర్జీని ఎలా హైలోకి తీసుకొచ్చుకోవారు, ఎలా హైలోకి తీసుకొచ్చుకున్నారు, మీరు ఎలా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఎటువంటి ఎమోషన్స్ క్రియేట్ అవుతున్నాయి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, టోటల్ గా ఫోకస్ చేస్తూ నోట్స్ అనేది మెయింటైన్ చేయండి. ఎందుకోసం అంటే మనతో మనం, మన గురించి మనకు, మీ గురించి మీకు తెలిసినంతగా ఈ ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. కానీ మనతో మనం కనెక్ట్ కానంత వరకు మన యొక్క స్ట్రెంగ్త్ మనకు తెలియదు. మనతో మనం కనెక్ట్ అవ్వాలంటే మనలో ఉన్న ఈ నెగిటివ్ దృష్టిని టోటల్ గా అరేంజ్ చేయాలి. అరేంజ్ చేస్తున్న కొద్దీ ఆటోమేటిక్ గా మనం పాజిటివ్ ఎనర్జీలోకి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఛాలెంజ్ ని రైట్ వేలో ప్రాక్టీస్ చేయాలి. ఏం చేయాలి ఛాలెంజ్ లో? డే 7 ఛాలెంజ్ లో ఎస్ మరొకసారి రిపీట్ చేద్దాం. డే 7 ఛాలెంజ్ లో మీలో మీకు నచ్చే 21 పాజిటివ్ థింగ్స్, మీ యొక్క కాంప్లిమెంట్స్ ఏంటి, మీరు వేరే వాళ్ళకి ఎలా అయితే విష్ చేస్తారో అలా మీతో మీరు విష్ చేస్తూ మీ బాడీలో స్ట్రక్ అయి ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ ని బ్రేక్ చేయడానికి మీలో మీకున్న స్ట్రెంగ్త్ ని మనం గుర్తు చేస్తూ ఆ ఎనర్జీని హైలోకి తీసుకురావడం ద్వారా ఈజీగా హై ఫ్రీక్వెన్సీలో మన మైండ్ సెట్ ని రెడీ చేయొచ్చు. ఆ మైండ్ సెట్ ని ఇంప్రూవ్ చేయాలంటే ఫోకస్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఆ ఫోకస్ గా మన గోల్స్ అచీవ్ అవ్వాలంటే ఎనర్జెటిక్ గా వర్క్ చేయాలి. ఎనర్జెటిక్ గా వర్క్ చేయాలంటే మన ఎనర్జీ మీద వర్క్ చేయాలి. కాబట్టి ఆ స్ట్రెంగ్త్ ని, మన యొక్క మోటివేషన్ ని, మీ యొక్క ఎనర్జీని హైలోకి తీసుకొచ్చే వాటి మీద వర్క్ చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి ఫోకస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. ఆ తర్వాత ఈ వీడియో కనుక మీకు రియల్ గా నచ్చినట్టయితే, ఇప్పటి వరకు కనుక మీరు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా 7 days కనుక చూస్తున్నట్టయితే ఎస్ ఈ ఒక ఛాలెంజ్ మీకు నచ్చితేనే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ థంబ్ సింబల్ ఇచ్చుకోండి. అండ్ మీ యొక్క ఫ్రెండ్స్ కు అట్లీస్ట్ ఒక 3 ఫ్రెండ్స్ కు వీడియోని షేర్ చేయండి. ఆ తర్వాత ఎస్ చాట్ బాక్స్ లో మీరు మాస్టర్ క్లాస్కి అటెండ్ అవ్వాలనుకుంటే లింక్ అని టైప్ చేయండి. ఈ ప్రాక్టీస్ చేస్తున్నది రిజల్ట్ ఏదైతే వస్తుందో రిజల్ట్ టైప్ చేయండి. అండ్ మీ యొక్క వీడియోలో ఏ పాయింట్స్ అయితే నచ్చాయో ఆ పాయింట్స్ కూడా టైప్ చేయండి. Thank you so much అండి. I love you all. And అదే విధంగా నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ అనేది చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. అండ్ అడ్వాన్స్ ఓపెన్ అప్ ప్రోగ్రామ్లో ఇంకా డీటెయిల్గా నేర్చుకుంటాం.
ఇన్ కేస్ అటెండ్ అవ్వడానికి రెడీగా ఉంటే లింక్ అనేది టైప్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మళ్ళీ మనం డే 8 ఛాలెంజ్ లో మళ్ళీ కలుద్దాం. Most powerful technique and implementation చేస్తూ ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేసుకోండి. I love you all. Thank you, thank you, thank you so much.